Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. మీరు చూస్తున్నది BNR rabbit farm అండి. మా అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం విలేజ్. ఇప్పుడు టాపిక్ వచ్చేసి మన రాబిట్ ఫామ్లో, అంటే ఇప్పుడు బ్రీడింగ్ ఫామ్ అండి ఇది. మా రెండు షెడ్లు ఉన్నాయి కదా, ఒకటి వచ్చేసి సేల్ పర్పస్గా ఉంటుంది ఒక షెడ్డు, ఒకటి వచ్చేసి బ్రీడింగ్ ఫామ్. అంటే ఇది మొత్తం పిల్ల తల్లులు అండి. దాదాపు రెండు వందల పది బ్రీడర్లు ఉన్నాయి మా దగ్గర. అంటే వీటి నుంచి వచ్చిన పిల్లల్ని మేము బయటకు సేల్ చేస్తూ ఉంటాము. ఏ వన్ క్వాలిటీ పిల్ల తీసేసి మేము బ్రీడర్ తయారు చేస్తాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, చాలామంది బ్రీడింగ్ ఫామ్లో మా పిల్లలకి మోషన్ అవుతుంది, లేకపోతే ర్యాబిట్స్ డల్గా ఉంటున్నాయి, దగ్గరగా కూర్చుంటున్నాయి అనేసి చాలామంది మమ్మల్ని క్వశ్చన్ చేయడం జరిగిందండి. దానికి తగిన కొన్ని కొన్ని కారణాల వల్ల అవి అట్లా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కింద తెల్లగా కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి తెల్లగా కనిపించేది మొత్తం చున్నం చున్నం అనమాట, పొడి చున్నం. దీంట్లో ఎటువంటి బ్లీచింగ్ కలవటం కానీ వేరే కెమికల్స్ ఏమి కలపమండి, ఓన్లీ సున్నం మాత్రమే మేము యూజ్ చేయడం జరుగుతుంది. మరి అన్న మీరు దేనికి సున్నం వాడుతున్నారు, మరి సున్నం వల్ల నష్ట లాభ నష్టాలు ఏంటనేసి చాలామంది క్వశ్చన్ చేయొచ్చు, అది కూడా చెప్తున్నాను. ఈ నష్టం అనేది ఏంటంటే ఏంటంటే చాలామందికి సున్నం చల్లగా రావటం రావదండి. కొందరికి ఏంటంటే బోన్ల మీద కుందేల మీద పడే విధంగా కూడా కొందరు సున్నం చల్లటం జరుగుతుంది. అట్లా కుందేల మీద పడటం వల్ల ఏంటంటే అవి యాజ్టీజ్గా బో బొచ్చులోకి, అంటే పొడి చున్నం కాబట్టి అది చర్మంలో బొచ్చులోకి చోర్చుకుపోయి అవి కొన్ని రోజుల తర్వాత అది చర్మాన్ని డ్యామేజ్ చేసి పైన ఉన్న బొచ్చు మొత్తం ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకు చాలామంది అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ చున్నం చల్లుకోండి. ఎటువంటి బ్లీచింగ్ కానీ మన కొన్ని చీమలకు సంబంధించి గమాక్సిన్ పౌడర్ ఇటువంటి అని చెప్తుంటారు, అవన్నీ మనం వాడకూడదండి. ఓన్లీ సున్నం మాత్రమే వాడుకోవాలి. అయితే ఈ నష్టం అనేది చెప్పాను కదా, బొచ్చు ఊడిపోవటము, దానికి కళ్ళమ్మటి నీళ్ళు రావడం జరుగుతుంది. ఇది లాభం ఏంటంటే మనం ఈ విధంగా కింద మన పొర లేకుండా మనం చున్నం పరుచుకున్నట్లయితే మన రాబిట్లు కొన్ని విసర్జిస్తుంటాయి కదండి. మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను. ఇక్కడ తేమ తేమగా ఇప్పుడు ఇక్కడ గుంటబడి ఇక్కడ అంతా యూరిన్ పోసి తేమ తేమగా ఉంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది కూడా అంతే. అట్లా మీరు చూస్తున్న అక్కడ కూడా ఒక తేమ ఉంది కదా. ఈ తేమ దీంట్లో ఏంటంటే దీంట్లో దోమలు ఈగలు వాడటం వల్ల ఇప్పుడు మీరు చూస్తున్న ఇది కూడా అంతే, అట్లా కుప్పలు కుప్పలుగా ఉండటం వల్ల ఈగలు దోమలు వాలి వాటిపైన ఎగ్స్ పెట్టేసి వాటి యొక్క సంతతిని అభివృద్ధి చేసుకోవడానికి అనేసి దీన్ని ఈ రాబిట్ ఫామ్లో ఉన్న వ్యర్థాలను ఉపయోగించుకుంటాయండి.
అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు పొడి చున్నం అని చెప్పే కదా, ఈ పొడి చున్నానికి ఏంటంటే మన దానిపైన ఎప్పుడైతే పడుతుందో దాని యొక్క లార్వాలు కానీ వాటి యొక్క ఎగ్స్ కానీ అవి చనిపోవడం జరుగుతుంది. అట్లా చనిపోవటం వల్ల వాటి యొక్క సంతతిని మనం ఆపడం జరుగుతుందన్నమాట. దానివల్ల మన షెడ్లోకి ఈగల దోమలు కూడా వాటి బిడద కూడా చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొన్ని లాభాలు ఏంటంటే మన షెడ్లో తేమ శాతం ఉంటుంది కదండి. అంటే మనకి ఇప్పుడు వర్షాకాలము, ఈ వర్షాలు పడి పడి మనకంతా షెడ్లో తేమ ఉంటుంది. ఆ తేమ ఉండటం వలన మనకి రాబిట్స్ యొక్క ముక్కులోకి వాటి బూరు ఇదంతా ఈ తేమ అనేది వాసన పీలటం వల్ల వీటికి ఆర్హెచ్డివి టూ అనే ఇబ్బంది రావటం జరుగుతుంది. ఇది ఒక ఇన్ఫెక్షన్ అండి. అందుకని చాలామంది ఏం చేస్తారంటే ఈ షెడ్లలో ఈ చున్నం చల్లకపోవటం, కొందరైతే వారానికి ఒకసారి ఊకే వాళ్ళు కూడా ఉన్నారండి. ఫార్మర్స్ చాలామంది కొన్ని కొన్ని డిస్టిక్స్లో ఉన్నారు డిస్టిక్స్లో ఉన్నారు స్టేట్ వైజ్గా కూడా మేము చూసాము. ఎందుకంటే మాకు వచ్చిన కస్టమర్ చెప్పడం జరుగుతుంది. అట్లా వారానికి ఒకసారి ఊకటం వల్ల కూడా దాంట్లో లార్వాలు పురుగులు తయారయ్యి ఆ ఇన్ఫెక్షన్ రాబిట్స్ పైన పడి రాబిట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా వరకు ఉంటుందన్నమాట. అందుకని మీరు ప్రత్యేకంగా మనం పొడి చున్నం తీసుకొచ్చుకొని కనీసం నెలకొక్కసారైనా మనం ఈ విధంగా పొడి చున్నాన్ని ఫార్మ్లో మనకి అడుగు భాగాన కుందేలు తగలకుండా ఈ యొక్క కే సిస్టమ్ నుంచి కింద భాగంను ఈ విధంగా చల్లుకున్నట్లయితే నేను చెప్పినవన్నీ నివారించుకోవచ్చు. అంతేకాకుండా రాబిట్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయండి. ఇట్లా తెల్లగా చున్నం వేస్తాం కదా, తేమ అంతా ఆరిపోతుంది. రాబిట్స్ కూడా చాలా యాక్టివ్గా ఉండి చాలా ఈజీగా ఆటాడుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా దీని గురించి వీడియోస్ చేస్తున్నానండి. మనకు చాలామందికి ఆహా సున్నమే చల్లాలా ఇంకేమైనా కెమికల్స్ కలపాలనేది వాళ్ళు డౌట్ ఫేస్ చేయటం వల్ల వాళ్ళకి ఒక్కొక్కరికి ఫోన్ ద్వారా చెప్పలేం కదా. ఈ వీడియో ద్వారా అయితే అందరికీ అర్థమవుతుందనేసి నేను ఆశిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంకా టాపిక్స్ కావాలి పలానా టాపిక్ పైన అనేసి మీరు ఉద్దేశించినట్టయితే నాకు కామెంట్ చేయండి. మా దగ్గర బ్రీడర్స్ అవైలబుల్ ఉంటాయి, ఎనీ టైం బన్నీస్ కూడా ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పైన ఇవ్వగలము. కాకపోతే ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ లేదంటే మీరే రావాల్సి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోగలరు. నా నెంబర్ వచ్చేసి nine one eight two double one two seven eight two. మరొకసారి nine one eight two double one two seven eight two. Thanks for watching. Please support my channel.